అది కౌంటింగ్ హాల్స్ని తయారు చేసుకోవటం రూపంలో కావచ్చు, స్టాఫ్ని ట్రైనింగ్ చేసుకోవటం రూపంలో కావచ్చు, ఈ ప్రెమిసెస్ని అంతా ఏ ఏ ఏ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఎక్కడెక్కడ ఉండాలంటే మీడియా వారు ఎక్కడ ఉండాలి, కమ్యూనికేషన్ కోసం ఎక్కడ ఉండాలి, అబ్జర్వర్లు ఎక్కడ ఉండాలి, మైక్రో అబ్జర్వర్లు ఎక్కడ ఉండాలి, మన మొబైల్ డిపాజిట్ ఎక్కడ చేయాలి, ఎక్కడ ఫ్రిస్కింగ్ జరుగుతుంది, అలాంటివన్నీ కూడా ఫిజికలీ కౌంటింగ్ హాల్ లోపల, కౌంటింగ్ బయట, మెడికల్ క్యాంప్ ఎక్కడ ఉంటుంది, ఫైర్ టెండర్స్ ఎక్కడ ఉంటాయి, ఎలక్ట్రిక్ కనెక్షన్స్ అన్నీ సరిగ్గానే ఉన్నాయా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ సిస్టమ్స్ బాగానే పనిచేస్తున్నాయా, ఫైర్ సేఫ్టీ ఉన్నదా, ఇలాంటి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకోవటం, సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవటము, అవన్నీ పనిచేస్తున్నాయా లేదా అనేది చూసుకోవటము, ప్రతి హాల్లోనూ కూడా రౌండ్ అయిపోయిన తర్వాత హాల్లో అనౌన్స్ చేయటానికి, అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీడియా వారికి ప్రజలకి తెలియచేయడానికి కూడా ఎవరు ఆ రన్నర్స్గా పనిచేస్తారు అనేవన్నీ కూడా తయారు చేసుకొని రేపు ఉదయం జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ చేయడానికి చేయవలసిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరిగింది. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మీద ఎస్పీ గారు కూడా చెప్పారు. ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా, అనుకోని సంఘటనలు ఏవి జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో, సుహృద్భావ వాతావరణంలో కౌంటింగ్స్ చేయటానికి మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవటం జరిగింది. మీ తరపు మీ నుంచి ప్రజలకి ఒకటే చెప్తాము, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు ప్రభుత్వంలో ఉంటారు. దానికి ఎమోషన్స్కి వెళ్ళి వేరే వారి జీవితాన్ని, వేరే వాళ్ళ ప్రశాంతతని భంగం కలిగించకుండా ప్రజల యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తూ ఈ ఈ ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయటంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాను. మన దగ్గర అది మన వ్యవస్థ అంతా కలిసికట్టుగా పనిచేయటం కారణంగా కావచ్చు, పోలీసుల ఇంటిగ్రిటీ కావచ్చు, దేనివల్ల ఎటువంటి పోస్ట్ పోల్ వైలెన్స్ మనం చేసుకోకుండా వాటిని నియంత్రించుకుంటూ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని పోలింగ్కి ముందు తర్వాత కూడా మనం మెయింటైన్ చేయగలిగాం. అదే వాతావరణాన్ని కౌంటింగ్ తర్వాత కూడా మెయింటైన్ చేయడం కోసం మా సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాము. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మేము చేసుకున్నాము. మేము ప్రజల నుంచి కేవలం వారి సహకారం కోరుతున్నాము, దయచేసి సహకరించండి. ఈ రాయలసీమ యూనివర్సిటీ చుట్టుపక్కల ప్రాంతం కూడా రేపు రెండు కిలోమీటర్ల పరిధిలో అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్లు, షాపులు గీపులు అన్నీ కూడా మూసేయడం జరుగుతుంది. ఈ శాంతి భద్రతల కాపాడటంలో భాగంగా అక్కడ already one forty four section అనేది ఉంటుంది. అవసరాన్ని బట్టి జిల్లా ప్రయత్నం చేస్తాం. ఈరోజు, రేపు, ఎల్లుండి ఎక్కడ లిక్కర్ అమ్మకాలు అనేవి లేకుండా పూర్తి స్థాయిలో నియంత్రణ ఉంటుంది. లిక్కర్తో పాటుగా loose kerosene, loose fuel, petrol, diesel లాంటివి అమ్మే అవకాశం ఉండదు. అమ్మితే కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా బాణసంచా కూడా అమ్మకుండా.